చెప్పండి, ఏం కావాలి?
మా బాబాయ్ లక్కాకు లక్ష్మణరావు అండి. యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో ఉన్నాడు. చెక్కు మీద ఏ సంతకం పెట్టాడో గుర్తులేదంటున్నాడు. అర్జెంటుగా ఆపరేషన్ చేయించాలి. మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చే ముందు సిగ్నేచర్ తీసుకుంటారు కదా, ఒక్కసారి చూపిస్తే ఫోటో తీసుకుని వెళ్ళిపోతానండి.
అలా చూపించలేమండి.
సార్ ఒక్క నిమిషం.
ఓకే, మాట్లాడండి.
ఆ పిన్ని, నేను బ్యాంక్లోనే ఉన్నాను పిన్ని. ఏంటి ఇప్పుడే చేయాలంటున్నారు ఆపరేషన్? సిగ్నేచర్ చూసి తీసుకొస్తానులే. నువ్వు ఏడవకు పిన్ని, నేను ఎలాగలా చూసి తీసుకొస్తాను. నువ్వు ఏడవకు పిన్ని, బాబాయ్కి ఏం కాదు. సార్తో మాట్లాడి మళ్ళీ నీకు ఫోన్ చేస్తా.
ఉండండి, చూపిస్తాను. పేరేమన్నారు? లక్ష్మణరావు కదా?
అవును సార్. ఒక్క నిమిషం సార్. ఆ పిన్ని, ఇప్పుడే సారు చూపించారు, ఫోటో తీసుకున్నా. ఇక్కడ లా ఉంది కదా పిన్ని, ఆ లా దగ్గర కొంచెం లాగాడు. అక్కడ ఊ ఉంది కదా, దాన్ని కూడా కొంచెం లాగాడు పిన్ని. అదే దానివల్ల కానీ కొంచెం మనం కన్ఫ్యూజ్ అవుతున్నాం అందరం. నేను తీసుకొస్తాను పిన్ని, నువ్వేం టెన్షన్ పడకు, నేను వచ్చేస్తాను, నువ్వు ఏడవకు. ఏం కాదు పిన్ని, ఏం కాదు. సరే,
ఫోటో కూడా సరిగ్గా వచ్చిండదు, ప్రింట్ తీసి తాగండి.
thank you sir, thank you so much.
తీసుకోండి.
ఒక్క సంతకం కూడా కరెక్ట్గా పెట్టడు మా బాబాయ్. ఉంటాను సార్, Thank you.
ఓకే.
నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఇందాక మా అన్న వచ్చాడు కదా సార్, ఆయన ఖచ్చితంగా 5 లక్షల లోన్ కావాలని ఉంటాడు సార్, కానీ మాకు కావాల్సింది 10 లక్షలు.
ఎవరు?
అదే సార్, తెల్ల జుబ్బా జుట్టు.
ఆహా, ఆయన లోన్ గురించి ఏం మాట్లాడలేదే. ఆయన పెదనాన్న ఎవరో హాస్పిటల్లో ఉంటే సిగ్నేచర్ మర్చిపోయారంట, సిగ్నేచర్ తీసుకెళ్లారు.
ఓ, సంతకం కోసం వచ్చాడా?
ఇంతకీ మీరు?
ఆయనకి బాగా కావాల్సిన వాడిని సార్.
మీకేమైనా కావాలి లోన్ చెప్పండి. 10% ఇస్తే 10 మినిట్స్లో టక్ టక్ అని కొట్టేస్తా.
పర్లేదు సార్.
ఓకే, మీ ఇష్టం.
అంత పెద్ద బంగ్లాలో ఉంటూ ఈ చిన్న గల్లీలో ఇంట్లోకి ఎందుకు వెళ్తున్నాడు?
ఇదిగో bond paper, Aadhaar card, bank details.
Same amount అన్నా?
10 లక్షలు మనకు బాగా కలిసి వచ్చినాయిరా. అదే రాసి.
అన్నా, నిన్న ఇచ్చిన అమౌంటే ఇంకా అవ్వలేదన్నా.
నేను నీకు జీతం ఎంత ఇస్తున్నాను రా?
అన్నా, మొన్న 5 పెంచి ఓ 25,000 చేసావన్నా.
ఇంత చిన్న పనికి ఎవడైనా 25,000 ఇస్తాడా? కానీ నేను ఇస్తున్నాను. ఈ పనేదో నేనే చేసేవాణ్ణిరా. కానీ నువ్వు ఫోర్జరీలు చేయటంలో ఎక్స్పర్ట్ అని చెప్పి నీకిచ్చా.
ఒక్క నిమిషం అన్నా.